నమస్తే, welcome to Telangana public TV. Telangana రాష్ట్రంలో CAG report సంచలనంగా మారింది. CAG report ఏం చెప్తా ఉంది, తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది గతంలో, బీఆర్ఎస్ పార్టీ ఎన్ని అప్పులు చేసింది, kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని అప్పులైనాయి, ఇప్పుడు ఎన్ని అప్పులైనాయి, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇంకా మన తెలంగాణ గురించి CAG report ఒక సంచలనమైన విషయమే బయటపెట్టింది. ఇంకా ఆర్థిక పరిస్థితి గురించి షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. అసలు రాష్ట్రం అప్పు ఎంత ఉంది, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ ఏం చెప్తుంది అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక మొదటగా CAG report ప్రకారం తెలంగాణలో అప్పు ఎంతో చూద్దాం. 2023-24 ఆర్థిక సంవత్సరం నాటికి రాష్ట్ర అప్పు 4,03,664 కోట్లు అప్పు అని CAG report చెప్తుంది. అయితే ఇందులో పబ్లిక్ మార్కెట్ నుంచి రూపాయలు 49,618 కోట్లు, వివిధ కార్పొరేషన్ల ద్వారా రూపాయలు 2,20,604 కోట్లు అప్పు తీసుకున్నారట. ఈ రిపోర్ట్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇది గత ప్రభుత్వ హయాంలో kcr ఆధ్వర్యంలో చేసిన అప్పులు, జరిగిన ఆర్థిక నిర్వహణపై పెద్ద చర్చకు దారితీసింది. ఇక ఈ అప్పు ఎక్కడెక్కడ ఖర్చు అయిందో ఒకసారి మనం చూసుకుంటే CAG report ప్రకారం 2023-24లో తీసుకున్న అప్పు రూపాయలు 50,528 కోట్లలో రూపాయలు 43,918 కోట్లు మూలధన వ్యయం కోసం వాడారంట. అంటే ప్రాజెక్టుల కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు చేశారని చెప్పి CAG report చెప్తుంది. అయితే వేతనాల కోసం, జీతాల కోసం 26,981 కోట్లు, స్థానిక సంస్థలు, ఇతర సంస్థలకు రూపాయలు 76,776 కోట్లు ఇచ్చిండట. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే గత 5 ఏళ్లలో అదనంగా 1,11,477 కోట్లు ఖర్చు చేసిండట. ఇది ఆర్థిక క్రమశిక్షణ లేకపోవడాన్ని చూపిస్తుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. అయితే గత ప్రభుత్వంపై కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు జనాలకు ఏం చెప్పింది, ఎన్నికల ప్రచారంలో జనాలకు ఏం చెప్పింది అనేది ఒకసారి మాట్లాడితే, ఇక కాంగ్రెస్ నేతలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణని 7 నుంచి 8 లక్షల కోట్లలో అప్పులో ముంచిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిండ్రు. పూర్తి స్థాయిలో ఇదే ప్రచారంలో ఉండేటట్టు చూసిండ్రు. అయితే CAG report ఏం చెప్తుందంటే, CAG రిపోర్ట్ని చూస్తే అది 4 లక్షల కోట్ల వరకే ఉంది. ఇది చూసి జనం కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అరే ఇంత తక్కువ అప్పు ఉంటే ఎక్కువ 7-8 లక్షల కోట్లు అని ఎట్లా చెప్పిండ్రు, ఎందుకు ఇంత హడావిడి చేసిండ్రు ఎన్నికల సమయంలో, అంటే గెలవడానికి జనాల ఓట్లు వేసుకోవడానికి మాత్రమే ఈ సంగతి అంతా చెప్పిండ్రా ప్రజలకు అనేది ప్రజలు ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ముఖ్యమైన నాయకులు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇంకా చాలామంది ముఖ్యమైన నాయకులు కూడా ఇదే అంశంపై కాంగ్రెస్ని టార్గెట్ చేస్తున్నారు. మీరు అతిగా చెప్పి అప్పు ఉంది, 7 నుంచి 8 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పి జనాలను భయపెట్టారు. జనాలను భయపెట్టి అక్రమంగా ఏది దొంగదారిన దొడ్డిదారిన ఓట్లు వేసుకున్నారు. తెలంగాణ ప్రజల నుంచి మీరు ఓట్లు వేసుకున్నారు, ఓట్ల కోసమే రాజకీయం చేసిందని చెప్పి వాదిస్తున్నారు. అయితే గత ప్రభుత్వం ఇట్లా చేసింది అని చెప్పి చెప్పారు కదా, అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం మాట్లాడితే CAG report ప్రకారం ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని గత ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ఆర్థిక లోటు 3.33% ఉందని FRBM పరిమితులు 200% పెరిగాయని చెప్పి CAG చెప్పింది. ఏది CAG చెప్తుంది. ఇది రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి పెద్ద దెబ్బ అని చెప్పి కాంగ్రెస్ అంటుంది. కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఈ అప్పు అంతా అభివృద్ధి కోసమే చేశామని చెప్పి ఇది మొత్తం ఖర్చు చేసింది అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం అని చెప్పి కౌంటర్ ఇస్తున్నారు. అయితే ఇది తెలంగాణ CAG report story. అప్పు రూపాయలు 4 లక్షల కోట్లే అయినా దీని వెనుక రాజకీయ డ్రామా అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. మీకు ఈ స్టోరీ గురించి ఏమనిపించింది కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై తెలంగాణ, జై హింద్. Subscribe Telangana public TV.